అందరికీ నమస్కారం. ఐపీఎస్ పివి సునీల్ కుమార్, ఈ వ్యక్తి గురించి కొత్తగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు, ఇతర రాష్ట్రాల్లో అధికారులందరికీ కూడా బాగా తెలిసిన వ్యక్తి. గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డికి చాలా స్వామి భక్తి చూపించిన వ్యక్తి ఈ ఐపీఎస్ పివి సునీల్ కుమార్. ఈరోజు పివి సునీల్ కుమార్ని కూటమి ప్రభుత్వం సస్పెన్షన్ చేసింది. దానికి కొన్ని కారణాలు కూడా చూపించింది. అయితే పివి సునీల్ కుమార్ సస్పెన్షన్ అయిన వెంటనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న వాళ్ళకంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఒక వ్యక్తి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, బీఆర్ఎస్ పార్టీలో ఉంటాడు పెద్ద మనిషి. ఈయన వెంటనే ఒక ట్వీట్ ట్వీటాడండి. ఎంత పెద్ద ట్వీట్ వేశాడంటే, ఒక ఎస్సీ వర్గానికి చెందిన వ్యక్తి ఎక్కడ ఏపీ రాష్ట్రానికి డీజీపీ అవుతాడేమో అన్న కసుతో ఐపీఎస్ ఆఫీసర్ పివి సునీల్ కుమార్ని ప్రభుత్వం సస్పెండ్ చేయడాన్ని ఖండిస్తున్నా అంట. ఈయన ఎక్కడ డీజీపీ అయిపోతాడని భయం అంట కూటమి ప్రభుత్వానికి. ఎందుకంటే ఇంతకంటే మంచి వ్యక్తులు లేరు మరి డీజీపీని చేయడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. పివి సునీల్ కుమార్ పెద్ద సౌమ్యుడు, శుద్ధపూస, మానవతా దృక్పథంతో పనిచేసే వ్యక్తి, మంచి మనసున్న వ్యక్తి. ఈరోజు ఆర్ఎస్ ప్రవీణ్ గారు చెప్పిన మాటల ప్రకారం అయితే అసలు ఆయన మనసు వెన్నపూస లాంటిది. సునీల్ కుమార్ మనసు ఎంత వెన్నపూస లాంటిదంటే చీమకి ఆపద వచ్చినా సరే ఆయన తట్టుకోలేడు, పాపం కంటప్పుడు నీళ్ళు పెట్టేస్తాడు, అంత మంచి మనిషి. అంతేనా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు? మీరు చేసిన ట్వీట్ అదే విధంగా ఉంది. ఈరోజు అంటే ఒక వ్యక్తిని సస్పెండ్ చేశారు, డీజీపీ అవ్వనివ్వకుండా చేద్దామని చెప్పేసి ఈరోజు కుట్ర పన్నారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అని చెప్పేసి ఒక ట్వీట్ పెట్టాడు ఆయన. ఏమంటే 2019 నుంచి 2024 వరకు ఆయన చేసే డ్యూటీ ఎంత అద్భుతంగా చేశాడో మీకు తెలుసా సార్? ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఆయన చేసిన డ్యూటీని మీరు ఏ రోజన్నా సరే ట్వీట్ చేశారా అండి? ఈరోజు అతన్ని సస్పెండ్ చేయగానే వెంటనే మీరు అతని గురించి ఏం మాట్లాడుతున్నారు? ఒక దళితుడు కాబట్టి అని ఒక కార్డును తీసుకొచ్చారు మీరు. ఇప్పుడు ఒక కులం కార్డును తీసుకొచ్చి పెట్టారు మీరు. దళితుడు కాబట్టి ఆ దళితుని డీజీపీ చేయటం ఇష్టం లేక ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అతన్ని తొక్కేస్తున్నారు అక్కస్తోటి. ఏ దళితులకి డీజీపీ అయ్యే ఛాన్సెస్ ఉండకూడదా? దళితుడు విమానం ఎక్కకూడదా? దళితుల పిల్లలు విదేశాల్లో ఉండకూడదా? లేకుంటే దళితుల పిల్లలు విదేశాల్లో ఉంటే ఈ దళితుల విమానాలకి వెళ్ళకూడదా? ఎవరు చెప్పారండి ఇవన్నీ? ఆయన విమానం ఆయన సొంత ఖర్చులతో పెట్టుకొని పోతే పోమానండి సార్, ఎవడొద్దన్నాడు సార్? ఈరోజు ఆయన ఒక అధికారిగా ఉన్నప్పుడు ప్రభుత్వానికి చెప్పాలి కదా, ఎక్కడికి వెళ్తున్నాడో ఎందుకు వెళ్తున్నాడో అని చెప్పాలి కదా. ఈరోజు నేను తెలంగాణ వెళ్తున్నాను, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ని కలుస్తున్నానని చెప్పి లేఖలో రాసి తెలంగాణ కాకుండా తమిళనాడు పోతే దానికి సమాధానం అడుగుతారు కదా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు. మీరు కూడా ఒకప్పుడు సర్వీస్ చేసినట్టున్నారు కదా, మీకు ఒక ఐడియా ఉండుంటుంది కదా దాని మీద. ఈరోజు మీరు కూడా కేసీఆర్ మాదిరి, కేటీఆర్ మాదిరి ఏదో చంద్రబాబు నాయుడు గారి మీద లేకుంటే పవన్ కళ్యాణ్ గారి మీద ఏదో కోపంతో మాట్లాడాలని, జగన్మోహన్ రెడ్డి మీద ప్రేమ చూపించాలని మీరు ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఇదే సునీల్ కుమార్ 2019 నుంచి 2024 వరకు ఎంత చెత్తగా చేశాడో అతని సర్వీస్ మీకు తెలుసా? ఈరోజు దళితుడని మీరు ఏదైతే దళిత కార్డు ఉపయోగిస్తున్నారో అదే దళితులకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నో అవమానాలు జరిగినప్పుడు ఏ రోజున మీరు ఒక ట్వీట్ వేశారా? లేకుంటే ఈ సునీల్ కుమార్ ఏ రోజున సరే వాళ్ళ తరపున నించున్నాడా? కనీసం ఒక మాట మాట్లాడా? దళిత డాక్టర్ సుధాకర్ గారు ఒక మాస్క్ అడిగిన పాపానికి అతను పిచ్చివాని చేసి చంపేశారు ప్రవీణ్ కుమార్ గారు. ఆ రోజు మీరు ఒక ట్వీట్ కూడా లేదు ఎందుకు సార్? డ్రైవర్ సుబ్రహ్మణ్యం ఒక దళితుడు, ఒక ఎమ్మెల్సీ దగ్గర కార్ డ్రైవర్గా పనిచేస్తున్న వ్యక్తిని చంపేసి డోర్ డెలివరీ చేసి, ఇది మా రాజకీయం, ఇది మా దమ్ము, మాకెవడన్నా అడ్డొస్తే వాళ్ళని చంపేసి డోర్ డెలివరీ చేస్తాం, వాడు దళితుడైతే నాకేంటి అన్నట్లుగా ఆ రోజు ఒక ఎమ్మెల్సీ అనంతబాబు ప్రవర్తించిన తీరుకి మీరు ఖండించారు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు? ఏ రోజన్నా సరే ప్రశ్నించారా జగన్మోహన్ రెడ్డిని? అటువంటి ఒక ఎమ్మెల్సీని ఏ విధంగా నీ పక్కన పెట్టుకుంటున్నావు? అనంతబాబుని ఎందుకు నువ్వు ఇంకా పార్టీ నుంచి పంపించలేదు? అనంతబాబుకి ఎందుకు ఎమ్మెల్సీ ఇంకా నువ్వు రద్దు చేయలేదు? ఎందుకు నీ పార్టీ నుంచి బహిష్కరించలేదు ఆ వ్యక్తిని అని చెప్పేసి ఏ రోజన్నా సరే నువ్వు ఒక ట్వీట్ ట్వీటావా? శిరోముండనం చేయబడిన కిరణ్, ఈరోజు ఎంతోమంది దళితులు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అవమానాలకు గురయ్యారు, ఆత్మహత్యలు చేసుకున్నారు, హత్య గావించబడ్డారు, డోర్ డెలివరీలు జరిగినాయి, ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకొని వాళ్ళ కుటుంబాలకు దూరం అయిపోయారు. వీళ్ళందరి గురించి ఏ రోజున సరే ఒక్క ట్వీట్ మీరు చేశారా? ఈరోజు ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. పివి సునీల్ కుమార్ ఏం తప్పులు చేశాడో దానికి క్లారిటీగానే వాళ్ళు ఒక సస్పెన్షన్ వేశారు. దానికి తర్వాత నిజంగా పివి సునీల్ కుమార్ సస్పెన్షన్ తప్పైతే ఉన్నత న్యాయస్థానాలు ఉన్నాయి కదా సార్ మన దగ్గర, ఉన్నత న్యాయస్థానాలు ఉన్నాయి కదా. ఉన్నత న్యాయస్థానానికి ఒక లెటర్ రాసుకోమనండి, వెళ్ళమనండి, కోర్టు మెట్లెక్కమనండి, నన్ను అన్యాయంగా కూటమి ప్రభుత్వం సస్పెండ్ చేసింది, నేను చేసిన తప్పేంటి అని ప్రశ్నించమనండి సార్. మన దగ్గర భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది కదండి, ప్రశ్నించడంలో తప్పేం లేదు కదా. ఈరోజు మీరు ఈ పివి సునీల్ కుమార్ని వెనకేసుకొని వచ్చి మాట్లాడుతున్నారు. ఇతనేమి శుద్ధపూస కాదండి, ఇతనేమి ఆనిముత్యం కాదు. ఇతను ఎంత బరితెగించి ఆ రోజు అతను సర్వీసులు చేశాడో అందరికీ తెలుసు, సామాన్య ప్రజానికానికి సైతం తెలుసు ఏ విధంగా వేధించాడనేది. సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన వాళ్ళని కూడా ఏ విధంగా అరెస్టులు చేయించి తీసుకువెళ్ళి ఏ విధంగా పైశాచికత్వం చేయించాడో అందరికీ తెలుసు. ఒక గౌరవ ఎంపీ పొజిషన్లో ఉన్న రఘురామకృష్ణరాజు గారిని ఏ విధంగా హింసించారో అందరికీ తెలుసు. ఆయనేం శుద్ధపోస కాదు. ఈరోజు రఘురాం గారి విషయంలోనో, రఘురామ కృష్ణరాజు గారి విషయంలోనో, ఇంకొక విషయంలోనో పివి సునీల్ కుమార్ని సస్పెన్షన్ చేయలేదు. అతను రూల్ ఆఫ్ లా మీరాడు, రూల్స్ని అతిక్రమించాడు, దానికి అతన్ని సస్పెన్షన్ చేశారు. అందులో ఏమైనా తప్పులుంటే కోర్టుకు వెళ్ళండి సార్, మీరు సహాయం చేయండి, వెనకుండా నించోండి, దానిదేముంది. ఇంకొక మాట మీరందరూ మాట్లాడారు, ఏంటది, పివి సునీల్ కుమార్ సీనియారిటీ లిస్టులో రెండో పొజిషన్లో ఉన్నాడు.
రెండో పొజిషన్లో ఉన్నవాడు ఎక్కడ డీజీపీ అవుతాడని అక్కసుతోటే కావాల్సుకొని ఈ సస్పెన్షన్ అని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, మీరు మాత్రమే కాదు, మీరు ట్వీట్ చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న మేధావులందరూ మేల్కొని నిద్ర లేచి వాళ్ళు కూడా మేము ధర్నాలు చేస్తాం పివి సునీల్ కుమార్ కోసం, అటువంటి ఒక మంచి వ్యక్తి, మంచి ఆఫీసర్ని మీరు ఏ విధంగా సస్పెన్షన్ చేస్తారు? మంచికి ప్యాంటు షర్టు వేస్తేనే సునీల్ కుమార్ లాగా కనపడుతుంది, అటువంటి మంచి మనిషిని మీరు ఏ విధంగా సస్పెన్షన్ చేస్తారని చెప్పేసి మేము ధర్నాలు చేస్తాం, రోడ్లు ఎక్కుతాం, అవసరమైతే సునీల్ కుమార్ కోసం మేము యుద్ధం చేస్తామని మాట్లాడుతున్నారు వీళ్ళంతా వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులంతా. ఎందుకంటే గతంలో వాళ్ళ కోసమే కదా పనిచేసింది ఆయన, స్వామి భక్తి చూపించాడు మొత్తం జగన్మోహన్ రెడ్డికి. వాళ్ళు కాక ఇంకెవరు ధర్నాలు చేస్తారండి? వాళ్ళే చేస్తారు. వీళ్ళు మాట్లాడిన మాట ఏంటంటే, సీనియారిటీ లిస్టులో రెండో స్థానంలో ఉన్న వ్యక్తికి ఎక్కడ డీజీపీ పొజిషన్ ఇవ్వాల్సి వస్తుందన్న భయంతో అతన్ని సస్పెన్షన్ చేశారు అని మాట్లాడుతున్నారు. వాస్తవానికి మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, పివి సునీల్ కుమార్ ఉంది రెండో ప్లేస్లో కాదండి, ఆయన 14వ ప్లేస్లో ఉన్నాడు. నిజంగా పివి సునీల్ కుమార్కి డీజీపీ పొజిషన్ ఇవ్వాలంటే జగన్మోహన్ రెడ్డి పొజిషన్లోనే ఇవ్వచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లోనే ఇవ్వచ్చు. ఎందుకు ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు? ఎక్కడో 13వ స్థానంలో ఉన్న ఆయన ఎవరిని, డీజీపీ రెడ్డి గారిని, కేవీ రాజేంద్రనాథ్ రెడ్డి గారిని పట్టుకొచ్చుకున్నాడు ఆయన. 13వ స్థానంలో ఉన్న కేవీ రాజేంద్రనాథ్ రెడ్డి గారిని తీసుకొచ్చి డీజీపీ చేసుకున్నాడు కదా. ఆ రోజు ఎందుకు అడగలేదు జగన్ నువ్వు ట్వీట్ చేసి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, మీకు దళితుడైన పివి సునీల్ కుమార్ కనపడలేదా? ఆయన మంచి మనసు మీకు కనపడలేదా? ఆనిముత్యం లాంటి ఆయన మనసు మీకు కనపడలేదా? వెన్నలాగా కరిగిపోయి ఆయన మనసు మీకు కనపడలేదా? జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు దళితుల్ని మీరు డీజీపీగా వెయ్యలేదు అని మీరు ఎందుకు సార్ వేయలేదు ట్వీట్? ఎందుకు సార్ ప్రశ్నించలేదు ఆ రోజు? కాబట్టి చేతిలో ఒక ఫోన్ ఉంది కదా, ట్విట్టర్ ఉంది కదా అని చెప్పేసి ఏదో ఒక పోస్ట్ రాయాలా, దళిత కార్డు ఉపయోగించాలా, లేకుంటే కులాల మధ్య చిచ్చులు పెట్టాలా? సార్ మీరంతా చదువుకున్న వాళ్ళండి, మీరంతా చదువుకున్న వాళ్ళు. ప్రవీణ్ కుమార్ గారు చదువుకున్న వాళ్ళు కులాల గురించి మాట్లాడకూడదండి, తప్పది. ఒక క్యాస్ట్ కార్డులు వాడొద్దు. మీరు కూడా సర్వీస్ చేశారు కదా, మీరు కూడా ఒక ఆఫీసర్గా ఒక అధికారిగా సర్వీస్ చేశారు కదా. ఏ అధికారైనా సరే కులాల గురించి మాట్లాడతాడండి? మీరు చదువుకున్నప్పుడు, మీరు పరీక్షలు రాసినప్పుడు, మీరు ఏదైతే సివిల్ సర్వీస్ పరీక్షలు రాసుంటారో ఆ సివిల్ సర్వీస్ పరీక్షలు రాసినప్పుడు కూడా ఈ కులాల గురించి మాట్లాడారా మీరంతా? ఈరోజు ఏ విధంగా కుల ప్రస్తావన చేస్తున్నారు మీరు? మాట్లాడితే మాటకు ముందు కులం, మాటకు వెనక కులమా? సార్ మనం కడుపుకు అన్నం తింటున్నాం సార్, ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎప్పుడన్నా మనం ఒక ట్వీట్ చేసినప్పుడు, ఒక మాట మాట్లాడేటప్పుడు కుల ప్రస్తావన అనేది మనం తీసుకురాకూడదు. ఎవరన్నా సరే ఈ సమాజంలో కులాల గురించి మాట్లాడుతుంటే వాడిని మనం ఖండించాలా? ఈ సమాజంలో మనం బ్రతుకుతున్నాము అంటే ఈ 5 ఏళ్ళు కలిస్తేనే ఒక మనిషి బ్రతుకు, ఈ 5 వేళ్ళు కలిస్తేనే ఒక మనిషి బ్రతుకు. ఆ విషయం ఎవడైనా గుర్తుపెట్టుకోవాలి, ఏ కులవడన్నా గుర్తుపెట్టుకోవాలా? ఈరోజు ఒకరిని సస్పెండ్ చేస్తేనో, ఒకరిని అరెస్ట్ చేస్తేనో, ఇంకొకరి మీద నింద వేస్తేనో వెంబటినాడికి ఒక కులం కార్డు పట్టుకొస్తారు. ఆ కులం కార్డు పట్టుకొచ్చి ఇతను దళితుడు కాబట్టి ఇతను తొక్కేయాలని చూస్తున్నారు మీరు మాట్లాడుతుంటారు. దళితులందరినీ తొక్కడానికి మాకేమన్నా సరదానా?
బాలయోగి గారు ఎవరు సార్? దళితుడు కాదా? ఆయన స్పీకర్ చేసిన ఎవరు సార్? చంద్రబాబు నాయుడు గారు కాదా? ఇవేమి గుర్తుకు రావు మనకి. వాటి గురించి మనం ఎప్పుడు మాట్లాడం, వాటి గురించి ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ప్రశంసించం. మనం ఎగేసుకొని వస్తాం బుద్ధులు తిట్టడానికి, తిట్టడానికి, లేకుంటే ఆయన మీద నిందలు వేయటానికి. ఈరోజు కూటమి ప్రభుత్వం ఎటువంటి తప్పు చేయదు కాబట్టి మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు. తెలంగాణలో మీ బ్రతుకేంటో, మీ పార్టీ పరిస్థితి ఏంటో చూసుకోండి. గిసువంటియే ఫస్ట్ మనది మనం కడుక్కోవటం చేతగాక పక్కోడిది కడుగుదాం అని చెప్పేసి అన్నింటిలో వేలు పెడితే ప్రజలు ఆ ఏళ్ళని అక్కడ దాకా నరికేస్తారు. ఆల్రెడీ తెలంగాణలో మీ వేలను నరికేశారు కదా, సరిపోలేదా? ఇంకా మీది మీరు కడుక్కోండి సార్. మీది మీరు కడుక్కున్న తర్వాత ఎవరిదైనా కడుగుదురు కానీ, అంతేగాని అన్నీ నేనే కడుగుతా అంటే అది చాలా కష్టం అవుద్ది. కాబట్టి సునీల్ కుమార్ గారి గురించి మీరేం బాధపడాల్సిన అవసరం లేదండి. ఆయన అద్భుతమైన సర్వీస్కి ప్రభుత్వం అద్భుతమైన రివార్డు ఇస్తుంది, కంగారు ఏం లేదు.